రాజ మార్తాండ సాహితీ సమరాంగణ సార్వభౌమ శ్రీకృష్ణ దేవరాయలు వారు విచ్చేస్తున్నారు.
ఆ మైక్ తీసుకో, అదైతే పర్లేదు.
అష్టదిగ్గజ కవులకు, సాహితీ ప్రియులకు, పుర ప్రజలకు స్వాగతం. మా పాలనలో జీవితాన్ని ఆనందంగా గడుపుతున్న జానపదుల సైతం కొన్ని రసవత్తరమైన సమస్యలను పంపించారు. మీరు వీటిని రసవత్తరంగా పూరించి నేటి భువన విజయం సభను రంజింపజేయండి. ఇక ఆంధ్ర భాషామ్మ తల్లిని స్తుతిస్తూ సమస్యలను దత్తపదులను పూరించి ఆశు కవితా వినోదం సాగిద్దాం. ఆసీనులు.
చిత్తం రాజేంద్ర కవిచంద్ర, మీతో నేటి భువన విజయ సభను ప్రారంభించాలని నా అభిలాష.
మీ ఆలోచన నిజమే పెద్దనామాత్య. కానీ ప్రభువుల ఏలుబడిలో ఎన్నో భాషలుండగా తెలుగు భాషపై ఇంత మక్కువ చూపడానికి గల కారణమేమిటో?
అదేమిటి సురణ కవి, మందార మకరందాలు జాలువారే తెలుగునిష్టపడని వారుందురే తెలుగుదేలనందువ. తెలుగదేల్లయన్న దేశంబు తెలుగు ఖేను తెలుగు వల్లబుండ తెలుగ కండ ఎల్ల నృపుల గొలువ నెరుగవే బాసాడి దేశ భాషలందు తెలుగు లెస్స. మరి ఇంతటి మన తెలుగు భాష మీద ఎవరికైనా ఎందుకు మమకారం ఉండదు? పెద్ద నార్య కవులారా, మేము తర్వాత పద్యమును పూరిస్తాం. ముందు మీరంతా పద్యపూరణకు పూనుకోండి.
మహాప్రభు, మీ అభిప్రాయమే శిరోధార్యం.
పెద్దనామాత్య, మీ పద్యపూరణకు సమస్య ఇదిగో. అగ్రజానుజులై రనుజాగ్రజులుగా.
ఆహాహా, ఏమి సమస్య! అన్న తమ్ముడు, తమ్ముడు అన్నలయ్యారు ప్రభు. నా పూరణ ఇదిగో. పుష్యమిన్ భరతాఖ్యుడు పుట్టినాడు, మనసి లక్ష్మణుండాశ్లేష బుట్టినాడు. భరత లక్ష్మణ క్రమమిది ఎరసి చూడ నగ్రజానుజులై రనుజాగ్రజులుగా. కానీ లోక వ్యవహారంలో రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు అని ఉంటుంది.
కరినెత్తుకపోయి కరునెత్తుకపోయి ఎలుక కలుగున దినియన్. దీనిని అర్థవంతముగా పూరించండి భట్టుమూర్తి గారు.
పల్లె ప్రజలకు సుపరిచితమైన చక్కని సమస్య ఇచ్చారు మహారాజా, ఆలకించండి. కరులు చిలుకలెద్దులు సర్కరతో నరరించు యార్చ కడంబెట్టుడచో గరిమరచే వర్తకుండ కరినెత్తుకపోయి ఎలుక కలువునదినయన్.
ఆహా, ఎంత అద్భుతపూర్ణ! ఎలుక ఏనుగుని ఎత్తుకొని పోగలదా? ఆ ఏనుగు రంధ్రంలో పట్టున. హ హ హ. ఏనుగులు, చిలుకలు, ఎద్దులు మొదలైనవి చక్కెరతో చేసిన బొమ్మలు. వ్యాపారి వాటిని పగలంతా అమ్మి సాయంత్రానికి అన్ని బొమ్మలు ఎత్తిపెట్టి ఒక ఏనుగు బొమ్మను మరిచాడనా, దానిని ఎలుక రంధ్రంలోకి ఈడ్చుకుపోయిందనా మీ భావం వినుల విందుగా ఉంది.
బహు బాగు.
కృతజ్ఞతలు మహారాజా.
ముద్దు పలుకుల ముక్కు తిమ్మన్న కవి, అందుకోండి. గాడిద ఏడ్చెన్ గదన్న ఘన సంపన్న, దీనిని పూరించండి.
అనారోగ్య కారణంగా అష్టదిగ్గజ కవులో ఒకలైన తిమ్మన్న గారు సభకు రాలేకపోయారు మహారాజా.
దూర్జటి, ఇప్పుడు నానా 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 నా దీనిని పూరణ చెయ్యండి.
ప్రభు, అక్షర విన్యాసం తప్ప అర్థం లేని సమస్య ఇచ్చారు. అయినా చక్కని పూర్ణ కావిస్తాను. నేను నేను నిన్ను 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 నూను నిన్ను నిన్ను గని లయతాళ సంగతుల గాన కళా పరిపూర్ణ మానసంబున పలుకు నిరాగములు మోదము నల్లుచు పలుకు నిట్టులన్ నన నన నాన నాన నన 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 నాన నాన నా.
అలా శ్రీకాళహస్తీశ్వరుని వరప్రసాదం కవిత్వంగా పొందిన దూర్జటి భువన విజయం కవులు చూసిన మన జానపదులు మన కావ్య సాహిత్యాన్ని, మన సభ గొప్పతనాన్ని గురించి పొలంలో పనులు చేసుకుంటూ కూడా లయ తాళాలకి అనుకూలంగా మిక్కిలి సంతోషంతో కూనిరాగాన్ని కళ్ళకు కట్టితివి. పనులతో పాటు పద్యాలు పాడుకున్న వైఖరి అద్భుతం.
అవునవును, జానపదుల సొత్తు జానపదం సత్యం చెప్పారు. రామకృష్ణ, తదుపరి మీదే వంతు. మీ పదగుణాన్ని మేము ఎరుగుదుము. మేక మరియు తోక, ఈ రెండు దత్త పదాలతో ఒక సీస పద్యం చెప్పండి.
మమ్మేలిన దేవరా, నన్ను దేశిస్తే కాదంటానా? ఆలకించండి మహాప్రభు. మేక తోకకు మేక తోక మేకకు మేక మేక తోకకు తోక తోక మేక మేక తోకకు మేక తోక మేకకు మేక మేక తోకకు తోక తోక మేక మేక తోకకు మేక తోక మేకకు మేక మేక తోకకు తోక తోక మేక మేక తోకకు మేక తోక మేకకు మేక మేక తోకకు తోక తోక మేక మేక తొక తోక తొక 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 తోక తోక మేక.
మీరు సామాన్యుడు కారు రామకృష్ణ. ఏమేమి మేకల కాపరి అడవికి మేతకై మేకను తీసుకుపోతున్నాడా? ఒక మేక ముందర పోతుందా? ఆ మేకకు తోక వెనుక భాగాన ఉంటుంది. ఆ తోక వెనుక మరొక మేక ఉంది. ఇలా మేకల మంద పోతున్న తీరును మీరు మేక తోక మేక తోక అన్న దత్తపదాలతో చక్కగా చిక్కగా చెప్పారు.
శభాష్ రామకృష్ణ కవి, మీ కత్తికి రెండు వైపులా పొదినే మరి, అందుకే మీరు వికట కవి అయ్యారు.
రామభద్ర, గోలుకొండ, మూలముండ, పూలదండ, కొత్తకుండ అనే పదాలను ఆధారం చేసుకొని భారతార్థంలో ఒక పద్యం చెప్పండి.
చిత్తం మహాప్రభు, రామభద్రుడైన నాకు భారతార్థం పూరణ ఇచ్చారు, పూరణ చేసేదను. ఓయి కురురాజ, నీ కొడుకు ఉత్తగోల కొండవలెనుండు, వినుమూలముండదిక బండమున గెలిపింతు పాండుసుతుల నులమునన్బూలదండారే కొత్త కుండ.
ఓయి కురురాజా, నీ నీ కొడుకు దుర్యోధనుడిది ఉత్త గోల కలిగిన మనసు, బుద్ధి లేనివాడు, ఆకారంలో కొండలాగా ఉంటాడు. నా మాట వినుము. యుద్ధం వస్తే సర్వనాశనం. సమరంలో ధర్మానికి బద్దులైన పాండవులే గెలుస్తారు. నీ కుమారులు మరణిస్తారు.
పద్యం బాగుంది రామభద్ర. కొత్త కుండను రేకు వత్తకుండ అన్నారు చూడు, అద్భుతంగా ఉందయ్యా. తరువాత పింగళి సూరన మా ఆరాధ్య దైవమైన శ్రీహరి దశావతారాల గురించి ఆసువుగా ఒక పద్యం చెప్పాలని వేరొకరు పంపారు. ప్రారంభించండి.
శ్రీహరి భక్తనికాయ శ్రీకృష్ణదేవరాయ కోరినట్లే వినిపిస్తాను. మత్స్యమై జడనిధి మడియించే సోమకున్ కూర్మమై కవ్వపు కొండ మోసెన్ గిటి అయి హిరణ్యాక్షు గీటడంగించెను హరి అయి వధించె ప్రహ్లాదజునకు భటుడై వలిధనుజు వంచించి కుదించె భార్గవుడై క్షత్రపంక్తింజెండె దశరథ రాముడై దశకంఠున్ దెగటార్చె శౌరి అయి దుష్టుల సంహారించె బుద్ధుడై త్రిపుర స్త్రీల బుద్ధి మార్చి రుద్రచే వారి భర్తను దృంగజేసన్ గల్కి అయి మ్లేచ్ఛ సంతతి బిట్టు మార్చు హరిదశవతార చరిత్రమభినుతమ్ము.
మత్స్యావతారాన సోమకాసురుని చంపాడు. కూర్మమై మందరగిరి మోసి పాలసముద్రం చిలకడానికి సహాయమయ్యాడు. వరాహ రూపంలో హిరణ్యాక్షుని చీల్చాడు. వ పరశురాముడై రాజుల దర్పాన్ని కూల్చాడు. శ్రీరాముడై రావణుని వధించాడు. శ్రీకృష్ణుడై దుష్టులని అంతం చేశాడు. బుద్ధుడై పురస్త్రీల బుద్ధిని మార్చి శివుని చేత త్రిపురాసురుని చంపించాడు. కల్కిగా నీతిహీనులను కూల్చాడు. దశావతార కార్యకారణాలను మనోహరమైన సీసంతో సభాసదులను అలరింపజేశావు.
చాలా సూరన్న గారు, చాలా.
మీ అభినందన స్పందనకు వందనం.
మహాప్రభు, వచ్చే దారిలో ఒక జానపదుడు మాకు ఒక సమస్య ఇచ్చారు. మీరు అనుమతిస్తే మీకు అందిస్తాను.
తప్పకుండా. సభారంభంలో మీకు మాటిచ్చాను కదా, కానివ్వండి, సమస్యను అందివ్వండి.
ప్రభు, అందుకోండి. అందరూ నందరే మరియు నందరూ నందరే అందరందరే. దీనిని పూరించండి.
అది సంగతి ప్రభువుల వారికి ఇవ్వదగిన సమస్య.
అష్టదిగ్గజ కవులారా, నా కీర్తిని దిగంతాలకు వ్యాపింపజేయాలన్న మీ కుతూహలానికి సంతోషం. ఆలకించండి. కొందరు పాండితీధ్వనులు, కొందరు నాగరికుల్ వదావదుల్, కొందరు చాతురీ ప్రియులు, కొందరు నీతికి భూతికి సిద్ధహస్తులౌ, కొందరు నాయకుల్ మరియు కొందరు గాయకులందరందరే, అందరూ నందరే మరియు నందరు నందరై అందరందరే. కవి పండితులారా కవి పండితులారా, మీ పద్యపూర్ణ సంస్కరణంతో మా మనసెంతో మురిసింది. సభికులకు నా కృతజ్ఞతాంజలులు. స్వస్తి.